ఈ యొక్క గ్రామ పంచాయతీకి NREGS grant ద్వారా 20 లక్షలు మంజూరైనాయి. ఆగస్టు 28 నాడు ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. దాదాపు 4 నెలల 15 రోజులలోనే భవనం పూర్తి చేసి మీ యొక్క అందరి సహకారంతో, గ్రామస్తుల సహకారంతో, పాలకవర్గం సహకారంతో, ఈ వేదికపై ఉన్న నాయకులందరి సహకారంతో 4 నెలల 15 రోజులనే భవనం పూర్తి చేసి ఈరోజు ప్రారంభించుకుంటున్నందుకు సంతోషిస్తున్నాము. మరి ముఖ్య విషయం ఏమనగా కొంత అదనపు వర్క్ అయినది. ముందర డ్రైనేజ్ కానీ సీసీ కానీ 4-5 లక్షలు అదనంగా వర్క్ అయినది. ఒక బ్యాలెన్స్ వర్క్ కింద ఈ యొక్క డబ్బులు మంజూరు ఇప్పించగలమని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు నిజంగా ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేసుకోవడం, ఈ కార్యక్రమంలో అందరూ అన్ని పార్టీల నాయకులు ప్రజలు పాల్గొనడం నిజంగా శుభసూచకం. మేము నిజంగా చెప్తున్నా, ఈ గ్రామ పంచాయతీ వ్యవస్థలో ఇంత మంచిగా చక్కగా భవనాలు మన ఇప్పుడు మిత్రులు మనోహర్ రెడ్డి గారు చెప్పినట్టు అక్కడ మన ఒడ్ర కాలనీ గ్రామంలో కూడా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా ఇది చూసినప్పుడు నిజంగా ఒక సెక్రటరియట్ చూసినట్టు అనిపించింది. నిజంగా ఇది పాలనకు ఇంత మంచి భవనం ఉండడం అవసరమే. ఎందుకంటే ఇది పరిపాలన కేంద్ర బిందు. మన రాష్ట్ర ప్రభుత్వం సెక్రటరియట్ నుంచి పరిపాలన సాగిస్తే ఏ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలైనా అభివృద్ధి కార్యక్రమాలైనా అమలయ్యేది గ్రామ పంచాయతీ ద్వారానే అని చెప్పి.
ఇలా పెంబట్ల కోనాపూర్తో నాకున్నటువంటి అనుబంధం ఈనాటిది కాదు. అంటే నియోజకవర్గాల పునర్విభజన కంటే ముందు నుండి కూడా ఈ పెంబట్ల, కోనాపూర్, అర్పపల్లి ఈ మూడు గ్రామాలు మన Jagityal నియోజకవర్గంలో అంతర్భాగంగా ఉంటాయి. ఇలా మిగతా సారంగపూర్ కానీ రాయకిల్ కానీ మన పునర్విభజనతో మనకు వచ్చినాయి. ఈ పెంబట్ల, కోనాపూర్, అర్పపల్లి మూడు గ్రామాలు ఏదైతుందో పూర్వం నుండి కూడా Jagityal నియోజకవర్గంలో అంతర్భాగం కావడంతో మరి నాకు ఈ గ్రామాలతో ప్రత్యేకమైనటువంటి అనుబంధం. వీళ్ళ గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలే కానీ సంక్షేమ కార్యక్రమాలే కానీ ఏవైనప్పటికీ కూడా మరి ఆనాటి నుండి ఈనాటి వరకు గడిచిన 4 దశాబ్దాల నుండి కూడా మరి మీతో నేను కలిసి ప్రయాణం చేసినటువంటి వాడిని అని చెప్పంటూ నేను ఇలా భవిష్యత్తులో కూడా ఇలా గ్రామాల అభివృద్ధికి సంబంధించి నేను ఏ హోదాలో ఉన్నప్పటికీ ఈ గ్రామాలకు కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పింప చేయటం నేను ప్రధాన బాధ్యతగా భావిస్తానని చెప్పంటున్నాను. ఇవాళ ప్రభుత్వాలు ఏదైతుందో మారుతుంటాయి. ప్రభుత్వాలు మారడంతో కొత్త విధానాల్లో కూడా మార్పు వస్తుంది. ఇలా గతంలో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఉన్ననాడు ఏదైతున్నదో ఇలా గ్రామాలకు సంబంధించినటువంటి ఒక అభివృద్ధితో పాటుగా ఇలా గ్రామాలలో ఉండేటువంటి ఒక నిరుపేద వ్యవసాయ కూలీలకు ఉద్యోగ భద్రత కల్పించాలి. వారికి ఏదైతుందో వీళ్ళ వ్యవసాయం పని లేని దినాలలో కూడా పని చూపెట్టేటువంటి ఒక భావనతోని ఇవాళ ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం అనేది ఇలా గ్రామాలలో ఉండేటువంటి ఒక వ్యవసాయ కూలీలకు పని కల్పింప చేయడంతో పాటుగా గ్రామాల అభివృద్ధిలో కూడా ఇది పెద్దపీట వేస్తుందని చెప్పక తప్పదని చెప్పంటున్నా. మరి మనం 73, 74వ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా కేంద్రం నుండి విడుదల చేయబడిన నిధులే కానీ, రాష్ట్రం నుండి విడుదల చేయబడిన నిధులే కానీ, ఆ విడుదలలో ఏదైతే కొంత జాప్యమైనా కానీ మనం చేపట్టే పనులకు అన్నింటి కూడా వాళ్ళ మూలం ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంతోనే మనం ముందుకు పోతున్నామని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇలా గ్రామాలలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇలా పచ్చదనం పరిశుభ్రతే కానీ, మిత్రులు పేర్కొన్నట్టు ఇలా హరితహారమే కానీ, డంపింగ్ యార్డ్సే కానీ, వైకుంఠ ధామాలే కానీ, మనం ఇప్పుడు నిర్మాణం ఏదైతే ప్రారంభోత్సవం చేసుకున్నామో గ్రామ పంచాయతీ భవనాలే కానీ, ఇవన్నింటిలో కూడా ప్రధాన వాటా మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకమే చెప్పంటున్నాను. మరి అటువంటి ఒక కార్యక్రమాన్ని ఆనాడు తలపెట్టినటువంటి ఒక యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారికి యావత్ గ్రామీణ ప్రాంత ప్రజానికి అందరం కూడా ఏదైతుందో మరి వారిని తలుచుకోవాల్సినటువంటి ఒక ఆవశ్యకత ఉందని చెప్పని నేను మనం చేస్తానని చెప్పంటున్నాను. సరే, ఇవాళ మిత్రులు సర్పంచెస్ అందరూ కూడా వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు, సరే సమస్యలు గ్రామం అంటే బాధ్యత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయతలపెట్టే ఏ కార్యక్రమే కానీ వాటిని అమలు చేసే ప్రధాన బాధ్యత గ్రామ పంచాయతీ సర్పంచ్ మీద ఉంటుంది. అందులో ఏ జాప్యమైనా కానీ సర్పంచ్ని అంటారు, కన్న ముందర కనబెట్టాడు సర్పంచ్. ఇలా సంక్షేమ కార్యక్రమం పెన్షన్ రాలేదు అని చెప్పంటే దాన్ని సర్పంచ్ని బాధ్యత చేస్తారు, వాళ్ళ యొక్క అర్హతని భావించరు. నాకు పెన్షన్ రాలేదు, ఎందుకు అత్తలేదు, ఇంకా ఎప్పుడు వస్తుంది, ఇంకా ఒక ఇల్లు మంజూరీ లోపల జాప్యమైన కానీ ఏదైతుందో సర్పంచ్ గారే బాధ్యత చేస్తారని చెప్పంట. ప్రభుత్వంకి రావాల్సి ఉన్నా, రాష్ట్రానికి రావాల్సి ఉన్నా మనకు మార్చిలో బడ్జెట్ ప్రవేశపెడతారే, ఏ బడ్జెట్ అయినా కానీ ఏదైతుందో మనకు కావాల్సిన నిధుల విడుదలకు సంబంధించి మార్చిలో అంశాలు రూపొందించుకొని ముందుకు పోవడం జరుగుతుంది. నేను తప్పకుండా సర్పంచులకు అందరూ కూడా ఒక విశ్వాసం వ్యక్తం చేస్తున్నా, మీకు రావాల్సిన బిల్లులన్నీ కూడా రేపు రాబోయేటట్టుగా మార్చి బడ్జెట్లో అవన్నీ ఆమోదం పొంది మీకు ఏప్రిల్లో ఆ బిల్లులన్నీ ఇప్పించే విధంగా మా మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు, నేనున్నా, సంజయ్ కుమార్ గారు, అందరం కూడా ఏదైతుందో అటు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ప్రభుత్వ దృష్టి తీసుకెళ్లి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్పిండ్రు, పలానా ఎన్నికల సమయంలోనే కాదు ఎన్నికల తదుపరి కూడా పేర్కొనని చెప్పంటున్నాను నేను. ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో ఈ ప్రభుత్వం ఏదైతుందో గత ప్రభుత్వం చేసినటువంటి ఒక బాధ్యతలు వాటి పూర్తి చేయడం మా కర్తవ్యంగా చెప్పవారు పేర్కొనని చెప్పంటున్నాను.
నూతన గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవ సందర్భంలో శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను అందరికీ.
ఈరోజు ఎంఎన్ఆర్ఈజిఎస్ నిధులతోటి ఈ భవనాన్ని నిర్మించుకున్నాం. వాస్తవం ఎంఎన్ఆర్ఈజిఎస్ ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందే 6-7 సంవత్సరాల ముందే ఉపాధి హామీ పథకం అనేది మనం చూసాం. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, వారి ఆనాటి ముఖ్యమంత్రి గారు, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక సమర్థవంతమైన పాలనతోటి ఈరోజు భారతదేశంలో ఉపాధి హామీ పథకం ఎక్కువ పని దినాలు ఏం ఉపయోగించుకుంటుందంటే అది తెలంగాణ రాష్ట్రం అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం. అదే ఉపాధి హామీ పథకంలో భాగంగా చాలా కాలువలు కూడా మనం శుద్ధి చేసుకున్నాం. లక్ష్మీదేపల్లిలో కావచ్చు, ఇక్కడే మన కోనాపూర్ బ్రిడ్జ్ దగ్గర కావచ్చు, ఇవన్నీ చేసుకొని పంట కాలువలకు నీళ్ళు ఎక్కువ వచ్చే విధంగా చేసుకొని పని దినాలు ఎక్కువ కల్పించుకున్నాం. పని దినాలు ఎక్కువ కల్పించడంతో ఒకవైపు లేబర్ కాంపోనెంట్ విషయంలో మన ఉపాధి హామీ కూలీలకు ఎక్కువ రోజు పని దినం దొరకడం కావచ్చు, వేతనం రావడం కావచ్చు, దాంతో పాటుగా మెటీరియల్ కాంపోనెంట్ కింద ఏదైతే నిధులు జమ అవుతాయో తద్వారా ఇవాళ మనం వైకుంఠ ధామాలు కానీ ఇవన్నీ కూడా నిర్మించుకున్నాం. అంటే ఒక సమర్థవంతమైన పాలన ఉన్నప్పుడు ఏ రకంగా నిధులు సమీకరించుకోవచ్చు అని చెప్పి ఆలోచన ఉన్న మన తొలి ముఖ్యమంత్రి వారు ఈ కార్యక్రమాలు చేశారు. మరి అదేవిధంగా ఎంఎన్ఆర్ఈజిఎస్ నిధులు కేంద్రం మన రాష్ట్రంకు హక్కుగా రావాల్సిన ఎన్నో పథకాల ద్వారా ఇస్తుంది. అందులో ఇదొకటి. మనం ఏదైతే ఇవాళ జిఎస్టీ కావచ్చు, ఇంక ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఎన్నో కడతా ఉంటాం. ఇవాళ భారతదేశంలో మనకంటే పెద్ద రాష్ట్రాలు 10-11 ఉన్నాయి. కానీ ఎక్కువ మొత్తం మనం నిధులిచ్చే 1-2 రాష్ట్రాలలో మనం ఉన్నాం. ఇవాళ సంపద పెంచి పేదలకు పంచే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ దేశానికి అన్నం పెట్టే స్థాయికి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. దేశానికి ఇవాళ ఆర్థికంగా నిధులు సమకూర్చుకునే విధంగా సంపద పెంచి ఇవాళ అత్యధిక జిఎస్టీ కడుతున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి అదేవిధంగా గ్రామాలకు ఇచ్చే నిధుల విషయంలో ఎంఎన్ఆర్ఈజిఎస్ కాదు, ఒకనాడు రైతులకు మనం తహసీల్ వసూలు చేసుకునే వాళ్ళం, నీటి పన్ను వసూలు చేసుకునే వాళ్ళం. కానీ వాళ్ళ దాదాపు 5.5 కోట్ల రూపాయలు ఒక్క రైతు బంధు ద్వారా ఈ రైతులకు ఇచ్చిన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది రైతన్నలు ఉన్న ప్రాంతం ఇది పెంబట్ల. ఇవాళ ఎండాకాలం చెరువు ఎండిపో, చెరువుల గురించి ఆలోచించిన వాళ్ళు చాలా తక్కువ మంది. తమ్ముడు 10 ఏళ్ళు నడవడానికి కష్టపడ్డాడు, 10 ఏళ్ళ ముందు మరి ఎట్లా నడిచారో నాకు తెలియదు. ఇక కాబట్టి ఈ 10 ఏళ్ల నుంచే కష్టపడ్డారు కాబట్టి కొద్దిగా తమ్ముడు అన్నాడు కాబట్టి నేను కొంచెం చెప్తున్నా. 10 ఏళ్ల ముందు రోడ్డు ఉండేనా, మరి ఆ రోడ్డు మంజూరైంది. మరి ఇవాళ పెంబట్ల చెరువు రంగపేట కాడ తూంబెట్టి తుమ్మలకుంట నింపి పెద్ద చెరువు నింపి ఇవాళ రంగపేట భూములు సస్యశ్యామలమయ్యే విధంగా ఆ చెరువుల పైన దృష్టి పెట్టిన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంతకుముందు మిత్రులు బీర్పూర్ గ్రామ పంచాయతీ అక్కడ మండలం గురించి మాట్లాడితే సారంగాపురం మండలం ఏర్పడిన నాడు కిరాయి ఇంట్లలో గుణ పెంకుల ఇంట్లో లేకుండా.
ఈనాడు మరి గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభం చేసుకున్నాం. 10 రోజులైతే మరి వారి పదవి కాలం ముగుస్తున్నది అనే సందర్భంలో నిజంగా కూడా ఆ చైర్లో కూర్చుంటే చాలా ఆనందం ఇస్తుంది. చిరస్థాయిగా కూడా చరిత్రలో వెళ్ళి రాజన్న సర్పంచి అని చెప్పేసి ఈనాడు ఆ కళ సాకారమయ్యే విధంగా ఎన్ఆర్ఈజెస్ నిధులైనా కూడా కేసీఆర్ గారు వాటిని ఏ విధంగా వినియోగిస్తే ప్రజలకు ఉపయోగపడతాయి, ఆ గ్రామానికి ఉపయోగపడతాయి అని చెప్పేసి ఆలోచించి గతంలో గౌరవ శాసనసభ్యులు సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో 20 లక్షల నిధులే తీసుకొస్తే రాజన్న వెంటనే దాన్ని పూర్తి చేయడం నిజంగా కూడా సంతోషం అనిపించింది. పూర్కే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇలవేల్పు ఇంటి దేవుడు కాబట్టి ఆ రాజన్న ఆలయం బాగుండాలని చెప్పేసి ఆనాడు కవితక్క గారు నిధులు సమకూర్చడం ఇంకా కూడా పనులు కొనసాగుతూ ఉన్నాయి. అదేవిధంగా మరి చెరువు బాగుండాలంటే మిషన్ కాకతీయలో చెరువు కూడా మంచి చేశారు. అదేవిధంగా బడి మంచిగా ఉండాలి, గ్రామంలో మన భవిష్యత్తు ఎక్కడ ఉంటుందంటే దేశ భవిష్యత్తు ఈనాటి విద్యార్థుల చేతుల్లో ఉంటది కాబట్టి అని చెప్పేసి మరి సంజయ్ అన్న గారు కేసీఆర్ గారు ఆధ్వర్యంలో మన ఊరి మన బడి అనే కార్యక్రమం పెట్టి 1,60,00,000 రూపాయలతోటి ఈనాడు ఆ యొక్క మన ఊరు మన బడి కార్యక్రమాన్ని కూడా గొప్ప రూపుదిద్దుకున్నామనంటే అది మన పిల్లల కోసం, మన పిల్లలు బాగుండాలని చెప్పేసి ఆనాడు ఆలోచన చేసిన విషయాన్ని ఒక్కసారి గుర్తు చేస్తూ, అదేవిధంగా కోన బ్రిడ్జి, పెంబట్ల బ్రిడ్జి కావచ్చు, ఈనాడు 5,65,00,000 తోటి మరి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడున్న ప్రాంతానికే కాకుండా అటు బీర్పూర్ వెళ్ళాలన్నా అటు ఆదిలాబాద్ దాకా వెళ్ళాలన్నా కూడా ప్రయాణం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎప్పుడు వర్షం వచ్చినా వరదలు వచ్చినా కూడా పోలేని పరిస్థితి. పోలీస్ సెక్యూరిటీగా ఉండి అక్కడ బోర్డులు పెట్టి ఇటు ప్రయాణం పోరాదు, ప్రమాదకరం అని చెప్పేసి వాహనాలు నిలిచిపోయే పరిస్థితి, అనుకోకుండా అనారోగ్యం బారిన పడితే మరి అక్కడనే అయిపోయే పరిస్థితి, ప్రాణాలు కోల్పోయే పరిస్థితి, రవాణా ఇబ్బందికరమైన పరిస్థితి ఈనాడు నుండి కాదు గతం నుండి ఉన్నప్పటికీ కూడా మరి దాన్ని ప్రజలకు ఇబ్బంది, రవాణా ఇబ్బంది జరగకుండా ఉండాలని చెప్పేసి అతి తక్కువ సమయంలో ఎమ్మెల్యే అయిన సంజయ్ గారు, కేసీఆర్ గారు ఆధ్వర్యంలో ఆ బ్రిడ్జి పూర్తిగా నిర్మాణం కొనసాగుతూ ఉంది. నిజంగా కూడా సంతోషం అనిపించింది. ఏదే
గ్రామ సచివాలయ గ్రామ పంచాయతీ యొక్క ప్రారంభ కార్యక్రమంలో మరి పెద్దలందరూ కూడా మాట్లాడడం కూడా జరిగింది. నేను ముఖ్యంగా మరి చాలామంది గత ఇప్పుడే మా సర్పంచ్, గౌరవ సర్పంచ్లకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మాకు సంబంధించిన నిధుల విషయంలో కూడా ఏదైతే గత 2018 నుంచి ఈ రోజు వరకు గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్లకు ఉన్నటువంటి నిధులన్నీ కూడా పూర్తి ప్రభుత్వం ద్వారా మాకు ఇప్పించాలని చెప్పేసి మనవి చేయడం జరిగింది. నేను మా గ్రామ పంచాయతీ సర్పంచ్లకు కానీ స్థానిక ప్రజాప్రతినిధులకు అందరికీ మనం చేసుకుంటున్నా. గత 10 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, నేను ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి ఏ నిధులైనా కూడా నేరుగా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, 10 సంవత్సరాల కింద ఉన్నటువంటి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కానీ ఎన్ఆర్జీఎస్ నిధి కానీ, సీనియర్ నిధి కానీ, జనరల్ ఫండ్స్ కానీ నేరుగా గ్రామ పంచాయతీ సంబంధించిన నిధులు గ్రామ పంచాయతీకి వెళ్ళేది, మండల పరిషత్ సంబంధించిన నిధులు మండల పరిషత్కి వెళ్ళేది. ఆ నిధులు వాళ్ళ అకౌంట్స్లో జమ అయ్యేది. నేరుగా వాళ్ళకి సంబంధించిన పనులు పూర్తయిన తర్వాత పక్కన ఆ యొక్క నిధులు ఆ యొక్క ఎవరైతే ఏజెన్సీ ద్వారా చేసుకున్నారో అవన్నీ కూడా డ్రా చేసే అవకాశం ఉండేది. మరి 2018 నుంచి 24లో నాకు ధర్మపురి ప్రాంతంలో కానీ, Jagityal జిల్లాలో కానీ, ఆ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి అనేక గ్రామాలకు వెళ్ళినప్పుడు సర్పంచ్లు చెప్తుంటారు, మరి ప్రభుత్వ పనులు చేసినాము, మాకు నిధులు రాలేదు, ఇబ్బందులు పడుతున్నాం అంటున్నారు. వారికి సంబంధించినటువంటి ఏదైతే హక్కు కేంద్రంలో ఆ రోజు రాజీవ్ గాంధీ గారు స్థానిక ప్రజాప్రతినిధులకు హక్కు వచ్చే విధంగా ఆ రోజు యాక్ట్ తీసుకొచ్చినారు. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సర్పంచ్ బలోపేతమైతే గ్రామం బలోపేతమవుతుంది, గ్రామం బలోపేతం మండలం బలోపేతం, నియోజకవర్గం బలోపేతమైతే అనే విధంగా ఆ రోజు కేంద్రంలో ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఆ రోజు ఆర్టికల్ 73, 74 రావడం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా పెద్దలందరూ కూడా మనం చేసుకుంటున్నాం. ఈరోజు అనేక సమస్యలు, అనేక అభివృద్ధి కార్యక్రమాల విషయంలో మన రాష్ట్రంలో చిన్న రాష్ట్రం ఏర్పడితే మన ప్రాంతానికి సంబంధించిన అనేక అభివృద్ధి విషయంలో కూడా వారు చేసిన పనులని చెప్పినారు. మేము కూడా 10 సంవత్సరాల అధికారంలో లేకపోయినా ప్రజల పక్షాన పోరాటం చేసినాం. మరి ఆ రోజు ఎన్నికల్లో భాగంగా 6 గ్యారంటీ పథకాలకు సంబంధించినటువంటి పథకాలు పేదవాళ్ళకు సంబంధించిన దళితులకు, పేదవాళ్ళకు భూములు అయితేనేమింది, దళితులకు ఇండ్లు అయితేనేమింది, పేదవాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమింది, ఒక రేషన్ కార్డు అయితేనేమింది, అనేక 6 గ్యారంటీ పథకాలు మీ అందరికీ తెలుసు. ఆర్థికంగా గతంలో ఉన్నటువంటి ఆర్థికంగా ఇంత ఇబ్బంది ప్రభుత్వంపై ఉన్నప్పటికీ, ఆర్థిక ఇబ్బంది ఎంత కష్టం ఉన్నప్పటికీ ఆ 4 గ్యారంటీ పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఒక రేషన్ కార్డు రావడం కానీ, ఒక ఇందిరమ్మ ఇల్లు రావడం కానీ, అదేవిధంగా ఇల్లు లేని స్థలం లేని వారికి స్థలం రావడం కానీ, అదేవిధంగా రైతులకు మద్దతు ధర కష్టపడి వడ్లు పండిస్తే ఏదైతే వడ్ల కొనుగోలు కాడ జరుగుతున్నటువంటి ఏదైతే దోపిడీని అరికట్టే విధంగా మద్దతు ధర ఇచ్చే విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కట్టుబడి ఉంటారన్న విషయాన్ని నేరుగా చెప్పినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా పెంబట్ల గ్రామ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.